హాయ్ అండి అందరికీ, welcome to Vestige Success Platform. ఈరోజు మనము Vestige నుండి కొత్తగా జాయిన్ అయిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక మంచి ఆఫర్ వచ్చిందండి. ఎవరైతే కొత్తగా ఐడి తీసుకుంటారో వాళ్ళు జూలై సెకండ్ నుండి business మంత్ ఎండ్, ఆ మంత్ ఎండ్ వరకు ఎవరైతే ఫస్ట్ ఇన్వాయిస్ చేస్తారో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. సో ఇక్కడ ఆఫర్ జూలై సెకండ్ నుండి మంత్ ఎండ్ వరకు ఉంటుంది. ఇక్కడ ఆఫర్ వచ్చేసి buy products of your choice in a single invoice worth two thousand three hundred fifty or above. ఎవరైతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు two thousand three hundred fifty rupees పెట్టి ప్రొడక్ట్స్ తీసుకుంటే వాళ్ళకి one Azure anti ageing night cream వస్తుందండి. లేదా అది వద్దు అనుకుంటే వన్ ఇన్విగో ఫ్రెష్నప్ వస్తుంది. ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మనకు వన్ రూపీకే వస్తుందండి. ఇది ఓన్లీ కొత్తగా ఐడి తీసుకొని ఫస్ట్ టైం పర్చేస్ చేయాలి అండ్ సింగిల్ ఇన్వాయిస్ అండి, మల్టిపుల్ ఇన్వాయిస్ కాదండి. సింగిల్ పర్చేస్లో మనకి two thousand three hundred fifty rupees లేదా అబోవ్ ప్రొడక్ట్స్ మనం తీసుకుంటే మనకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఓన్లీ కొత్త వాళ్ళు మాత్రమే ఈ ఆఫర్ని యూజ్ చేసుకోగలరు. ఇక మనకు ఈ రెండిట్లో ఏదైనా మనం చూజ్ చేసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. ఈ ఆఫర్ని ఎవరైతే కొత్తగా జాయిన్ అయి ఉంటారో వాళ్ళు దీన్ని యూజ్ చేసుకోవాలి. ఈ మంత్ ఎండ్ లోపు ఈ ఆఫర్ అనేది అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనము ఈ ఆఫర్కి టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి చూద్దాము. ఇక్కడ మనకి ఫస్ట్ పాయింట్ వచ్చేసి the scheme is valid from second July twenty twenty four until business month end. So ఇది జూలై సెకండ్ నుండి స్టార్ట్ అవుతుందండి అండ్ business మంత్ ఎండ్ వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. Second point, Mistral of Milan products can be included in the scheme. So ఈ ఆఫర్లో మనము ప్రొడక్ట్ తీసుకుంటాం కదండి, అందులో మిస్ట్రల్ ఆఫ్ మిలన్ ప్రొడక్ట్స్ కూడా మనము కొనవచ్చు. Agri products can be included in the scheme. So agri products కూడా మనము తీసుకోవచ్చండి, అది కూడా ఈ ఆఫర్లోకి ఇంక్లూడ్ ఉంటుంది. The scheme cannot be clubbed with any other scheme. So ఈ స్కీమ్ అనేది వేరే ఏ స్కీమ్తో కూడా క్లబ్ చేసలేదండి, ఇది సింగిల్ సపరేట్గా ఉంటుంది. Choose the Mistral of Milan product shades as per the availability in the respective branch or billing center. So మనం మిస్ట్రల్ ఆఫ్ మిలన్ ప్రొడక్ట్స్ కూడా మనము బిల్లింగ్ సెంటర్లో చూజ్ చేసుకొని తీసుకోవచ్చండి. The scheme is valid on first invoice after joining in India only. So ఎవరైతే కొత్తగా ఐడి తీసుకొని ఫస్ట్ టైం పర్చేజ్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అండి, అండ్ ఇండియా వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది. This offer is only for Vestige distributors. So ఎవరైతే వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్గా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. And Vestige holds the rights to change, amend, withdraw the offer without providing any reason. So మనకు Vestige అనేది ఈ ఆఫర్ చేంజ్ చేయడం కానీ విత్డ్రా చేయడం కానీ అనేవి రైట్స్ అనేవి Vestige అనేది ఉంటుందండి.
అండ్ ఇక్కడ మనకి toll free number and mail I D ఉంటుందండి. మనకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే, క్వైరీస్ ఉన్నా మనం రిజాల్వ్ చేసుకోవడానికి ఇక్కడ మనకు సపోర్ట్ కోసం అనేసి ఇక్కడ టూ ఆప్షన్స్ ఇచ్చారు, వాటిని మనం యూజ్ చేసుకోవచ్చండి. అండ్ మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you.